Hi hello our gardener Sujatha, welcome to S P garden. నేను ఇవాళ అయితే కింద గార్డెన్లో కొంచెం గోంగూర ఉంది, అది కోసుకుందాం. అలాగే కొన్ని మొక్కలు చూపిస్తాను ఇవాళ వీడియో. ప్లీజ్ నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి. ఇదిగోండి ఇక్కడ గోంగూర వేసాను అనమాట. అంటే ఇది మామూలుగా బనారస్ గోంగూర అంటారు కదా, అది కాదు, పుల్ల గోంగూర. మనకి కట్టలు కట్టి అమ్ముతారు కదా, ఆ గోంగూర వేసా. అయితే దాని దగ్గరలో ఇగో గల్జేరు చూసారా? మామూలుగా అయితే తెల్ల గలిజేరు ఎర్ర గలిజేరు అని ఉంటుందండి. ఇది తినడానికి కరెక్ట్ కాదనమాట. ఆ గలిజేరు అయితే మొలిసింది. ఇదైతే తీసేస్తున్నాను, ఎందుకంటే ఇది జస్ట్ ఒక రెండు మూడు ఇంచులు పెరిగింది అంటేనే దాని నుంచి వచ్చే విత్తనాలు అనేది మొత్తం గార్డెన్ అంతా స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి అయితే మనం ఎప్పటికప్పుడు ఈ గలిజేరు అనేది తీసేసుకోవాలి. దీంట్లో తెల్ల గలిజేరు ఉంటుంది, ఎర్ర గలిజేరు ఉంటుంది. ఇదైతే మామూలు గలిజేరు అనమాట, ఇది పనికిరాదు వండుకోవడానికి. సో గలిజేరు కూడా తినొచ్చు. ఇంకోండి ఇక్కడైతే తీసేసాను. ఇప్పుడైతే మనం ఇక్కడ తోట గోంగూర ఉంది, గోంగూర కోసుకుందాం. ఇక్కడైతే మా బుడ్డిగాడు ఉన్నాడు కదా, వాడు నన్ను నుంచుని కట్ చేస్తుంటే నేను ఏదో చేసేస్తున్నాను అనుకుని నన్ను హడావుడి చేశాడనమాట. అందుకని కూర్చునైతే ఈ గోంగూర కోసుకుంటున్నా. చూసారా గోంగూర ఎంత ఫ్రెష్గా ఉందో. సో ఇలా మనం పండించుకుని తింటే ఆనందం వేరు కదా. ఆర్గానిక్ అనే కాదండి, ఇప్పుడు మనం యూరియా డిఏపి లాంటివి వాడుకోవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే ఎర్రలు అనేవి ఉండవు, వానపాములు అంటాం కదా, అవి ఉండవు అనమాట. ఒకవేళ మనకి అవైలబుల్గా లేదు, మేము యూరియా డిఏపి వేస్తాము అంటే వేసుకోవచ్చు. కానీ అది వేసిన తర్వాత మినిమం నాలుగైదు రోజుల తర్వాత అయితే దాని నుంచి వచ్చే పంట అనేది తీసుకుంటే మనకి ఎటువంటి హామ్ అనేది ఉండదన్నమాట. గోంగూర చూసారా? ఇంకా అయితే ఈ రోజుల్లో ఏమవుద్దంటే పోత వచ్చేస్తుంది గోంగూరకి. గోంగూరలో చక్కగా పచ్చిమిర్చి వేసి పచ్చడి చేసుకోవచ్చు. అలాగే శనగపప్పులో వేసి కూర వండుకోవచ్చు. ఎండు మిరపకాయలతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. మా గోంగూర మటన్ వండుకోవచ్చు. అలాగా చాలా రకాల రెసిపీస్ అయితే గోంగూరతో చేసుకోవచ్చు. ఈ గోంగూర తినడం వల్ల ఏమవుతుందంటే ఐరన్ డెఫిషియన్సీ అనేది తగ్గుతుంది అనమాట. సో నాకు కొంచెం ఐరన్ డెఫిషియన్సీ ఉంది కాబట్టి నేనైతే ఇది తీసుకున్నాను. నేను కొంచెమే తీసుకుంటున్నాను, పెద్ద పెద్దగా ముందు వచ్చిన ఆకులు ఏ అయితే ఉన్నాయో అవి మాత్రమే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఉండేది ఇద్దరం, కోసేస్తే పాడైపోతుంది కదా. అదే చెట్టునుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు ఫ్రెష్గా. మనం ఇంట్లో తీసుకుని నిలవ పెట్టుకుని వండుకుంటే దాంట్లో ఉన్న పోషకాలు అనేది పోతాయి కదా. బయట కొనుక్కుంటే ఎలాగో తప్పదు, మనకి పెరట్లో ఉంది కాబట్టి హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ నాలుగు పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి. పక్కన చూసారా, ఇది మొత్తం సీతాఫలం ఆకులు అనమాట. కింద కనిపించేదంతా చాలా మొత్తం ఆకులు రాచే రోజులు కదా ఇది. మొత్తం సీతాఫలం నుంచి మొత్తం ఆకులన్నీ రాలిపోయినాయి. చూసారా ఆకులు ఎంత గ్రీనిష్గా ఉందో. ఇది విత్తనాలు వేసి అయితే జనవరిలో వేసానండి. కాకపోతే ఇప్పటికీ ఎండలు వచ్చేసినాయి కదా, బాగా స్లోగా పెరిగిందనమాట ఈ గోంగూర అనేది. ఇంతే తీసుకుంటున్నాను సరిపోతుందని. ఇదిగోండి ఇక్కడ మందార పూలు పూసినాయి. అల్లరి చేస్తున్నావు తిట్టానని వచ్చి నుయ్యి దగ్గర పడుకున్నాడు వీడు. పడుకుని అలా చేస్తున్నాడు. ఆకులు చూసారా మొత్తం అంతా రాలిపోయినాయి. ఇది టమాటో ఉంది ఒకటి. ఇక్కడ కూడా టమాటోస్ కూడా అయిపోయినాయండి. ఎండలు విపరీతంగా ఉన్నాయి, ఫార్టీ టూ డిగ్రీస్ ఉంటుంది ఏప్రిల్లో. చిన్నగా మళ్ళీ క్యాలీఫ్లవర్ వచ్చింది. రెండు క్యాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను. ఈ క్యాలీఫ్లవర్ అయితే పువ్వు తీసిన తర్వాత నేను అది ఉంచేసానండి. ఎందుకు ఉంచేసాను అంటే మళ్ళీ మనం అవి సర్వైవ్ అవుతాయని చెప్పారు ఎవరో, అందుకు ఉంచేసాను. ఈ క్యాలీఫ్లవర్లో ఉన్న ఆకులు చూసారా, ఆ ఆకులు అనేది మల్చింగ్లా ఉంటుందని ఉంచేసాను అనమాట. సమ్మర్ కదా, మనం ఇచ్చే వాటర్ అనేది స్టోర్ చేసుకుంటాయి ఆకులు వేయడం వల్ల, అందుకని ఉంచేసాను. ఇక్కడైతే వెనక పక్క చూసారా అన్ని మామిడి చెట్లు అన్ని ఆకులు అయితే రాల్చేసినాయి. ఇక్కడ సీతాఫలం చెట్టు ఉంది కదా, అది సపోటా చెట్టు ఉంది కదా, సపోటా చెట్టు దగ్గరకు వచ్చాను. ఇప్పటి వరకు చాలాసార్లు కాసింది కానీ ఇప్పుడే నాకు పిట్టలు తినేసి రెండు సపోటా పళ్ళు అయితే చెట్టు కింద కనిపించినాయి అనమాట. ఇదిగో చూడండి, ఇవిగో సపోటాలు. అలా పిట్టలు కొట్టేస్తే తప్ప మనకైతే మామూలుగా కోసి పండేస్తే పండలేదండి. మరి ఇంకా దీని గురించి అయితే నేను కొంచెం కేర్ అనేది తీసుకోవాలి. ఇగోండి ఇలా రెండు కాయలు అయితే వచ్చినాయి. చెట్టు అయితే చాలా హెల్తీగా ఉంది, కాయలు అయితే అనుకున్నంతగా రాలేదు. దీనికి సంబంధించి అయితే కొంచెం పోషణ కేరింగ్ అనేది నేను ఇంకా తీసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి కాయలు అయితే బాగానే వచ్చింది సైజు, కొన్ని చిన్నగానే పండిపోయినాయి, పిట్టలు తినేసినాయి అట్లా అయినాయి. ఇక్కడైతే మీకు అరటి చెట్లు, పనస చెట్టు చూపిస్తాను. పనస చెట్లు చూపించా కదా ఆల్రెడీ, షార్ట్లో పెట్టాను. పనసకాయ చూడండి ఎండలకి తయారవ్వకోకుండానే ఎట్లా పాడైపోయిందో. నేనే షాక్ అయ్యా, ఏంటా వాసన వస్తుందని చూసా, కానీ వా శ్రీరామనవమి రోజున వాసన కన్నా ముందే అప్పటికే బ్లాకిష్గా అయిపోయిందనమాట. దాని పక్కనే ఉన్న పింద కూడా ఇలా పడిపోయింది. సర్లే అని ఇది తీసేద్దామని తీసేసాను అనమాట.
ఇదిగో అది తీసేస్తే దాని పక్కన వచ్చిన కాయ తయారవ్వలేదు, అది కూడా డా డాగ్ అనేది వచ్చేసింది. ఇది అనేది ఎండలు కండి, వేరే ఏ రీజను లేదు, ఎండల వల్ల అట్లాగా డ్యామేజ్ అయిపోయింది అనమాట. చూసారా మొత్తం పోయింది. ఈ కాయ కూడా తీసేయాలి, తొనలు ఉంటాయా లేదా అనేది ఇంకా డౌటే, కానీ ఇంకా చాలా పెద్ద కాయ అవుతుంది, కానీ డౌటేనండి ఈ ఏడు. ఇక్కడ మామిడి చెట్టు ఉంటుంది, బంగినపల్లి మామిడి చెట్టు. అదైతే ఇప్పటికి ఒక్కసారే కాసింది, మళ్ళీ కాయలేదు. ఈ రామాఫలం, సీతాఫలం, సపోటా, ఈ చెట్ల ఆకులన్నీ విపరీతంగా రాలిపోయినాయి అండి కింద. మళ్ళీ కొత్త ఆకులు వస్తాయి అనుకోండి. ఇగో చిన్న చిన్ని కాయలు ఉన్నాయి. ఇవి కూడా పిట్టలైతే వేసవకాలం కదా, ఎక్కడ ఆహారం దొరకట్లేదో ఏమో, మార్నింగ్ నేను లేచేసరికే తినేసి ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఇది నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు కూడా మనకి మూడు వందల అరవై ఐదు రోజులు వస్తుంది. మన గార్డెన్లో పైన టెర్రస్ మీద అయినా కిందైనా పెంచుకోవచ్చు. ఇది కింద ఉన్న నిమ్మ చెట్టు అనమాట. పళ్ళ మొక్కల్లో పెంచుకోవచ్చు ఈజీగా అనేది నిమ్మ మొక్క కూడా చెప్తాను. చూసారా, ఇవన్నీ ఆకులు రాల్చేస్తూ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ అరటి చెట్లు. ఈ అరటి చెట్లు కూడా ఈ ఎండలకి పాపం అవి కూడా సర్వే అవ్వలేకపోతున్నాయండి. అన్నీ కూడా చిన్నగా ఉన్నప్పుడే పడిపోయి సగానికి ఇరిగిపోయి అట్లాగ అయిపోయి, ఇదిగో గెల తయారవకుండానే అరటి చెట్టు అయితే కిందకి ఒరిగిపోయింది చూసారా. ఇదన్నమాట. ఇక్కడ పళ్ళ మొక్కలు వేసవకాలంలో సూటబుల్ కాని మొక్కల్లో ఒకటి అరటి అని చెప్పొచ్చు. అరటి వేసవకాలం తట్టుకోవడం అనేది చాలా కష్టం. కాకపోతే ఇదివరకు అయితే నేను ఓడబ్ల్యూడిసి సొల్యూషన్ ఇస్తూ ఉండేదాన్ని. ఈ మధ్యన సొల్యూషన్ అనేది తగ్గించాను. దాంతో మొదలు అనేది దృఢంగా పెరగట్లేదు అనమాట ఏ మొక్క కూడా. ఇప్పుడు ఆర్గానిక్గా మనం ఇవ్వాలి అనుకున్నప్పుడు అండి ఇంట్లో ఆడవాళ్ళకే వర్క్ ఎక్కువ ఉంటుంది. దానికి సంబంధించి ఇంట్లో చేసుకోవాల్సిందే మనం అన్నమాట. అది కొంచెం అశ్రద్ధ చేసాము అంటే మొక్కలు అలా అవుతాయి. ఇక్కడ తమ్మకాయలు ఉన్నాయి కదా, సీడ్స్ ఎలా దాస్తాను అనేది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఎలా స్టోర్ చేయొచ్చు మన పెరట్లో వచ్చిన ఆల్రెడీ పెట్టుకున్న మొక్కల నుంచి, పాదుల నుంచి మనం విత్తనాలను ఎలా సేకరించాలి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగో ఇక్కడ పిడక ఉంది కదా, ఈ పిడక ఎలా చేశాను అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇవి తమ్మకాయలు. ఇవి ఇలా స్టోర్ చేసుకుంటే మళ్ళీ మనం రైనీ సీజన్ వచ్చినప్పుడు మళ్ళీ పెట్టుకోవచ్చు, తొలకరి వాన వచ్చాక పెట్టుకోవచ్చు. ఇదిగో ఇది బేర పైన ఉంది కదా, శీతాకాలంలో కాసింది కదా, ఆ బేర నుంచి తీసిన కాయ, దాంట్లో విత్తనాలు ఉంటాయి. ఇది పిడకలో పెట్టాయి. ఏం పెట్టాను, ఏం విత్తనాలు స్టోర్ చేయొచ్చు అనేది ఇప్పుడు చెప్తాను ఈ వీడియోలోనే. చూసేద్దాం పదండి. గింజలు కనబడుతున్నాయా మీకు? ఇదిగోండి కాకరకాయలు. ఈ కాకరకాయలు వేసవకాలం కదా, అందుకని ఊరికూరికే పండిపోతున్నాయి అన్నమాట తయారవ్వకుండానే.
సరే, కొన్ని తయారైపోయి మనకి చూడకోకుండా అలా పండిపోతాయి కదా, వాటి నుంచి అయితే ఇలా విత్తనాలు సేకరించుకోవాలండి. మనం ఇప్పుడు ప్రతి సంవత్సరం విత్తనాలు ఏమీ కొనాల్సిన అవసరం ఉండదండి. మన గార్డెన్లో వచ్చిన వాటిల్లో ఇలా పండిపోయినా లేకపోతే మనం చూడకోకుండా కొన్ని కాయలు ముదిరిపోతూ ఉంటాయి, అలాంటివి ఇలాంటివన్నీ దాచుకుని మళ్ళీ మనం ఆ సీజన్లో ఆ మొక్కలు అనేది పెట్టుకోవచ్చు. ఈ కాకర అయితే దగ్గర దగ్గర ఆరు ఏడు నెలల నుంచి కాస్తూనే ఉంది కదా. సో విత్తనం అయితే మంచిది, అందుకని స్టోర్ చేస్తున్నా. ఇన్ని విత్తనాలు అయితే మనం పెట్టుకోము, కానీ దాస్తే ఎవరో ఒకళ్ళకి ఇవ్వచ్చు కదా. వీటిల్ని ఇలాగే ఎండబెట్టి దాయొచ్చు, కానీ ఎంతవరకు జర్మినేషన్ అనేది చెప్పలేం కదా. ఇదైతే ఇప్పుడు నేను తీసి స్టోర్ చేసే విధానంలో అయితే ఎన్ని రోజులున్నా గింజ సీడ్స్ అనేది పాడవ్వు అని చెప్పేవారు మా పెద్దవాళ్ళు. సో ఇలా గుజ్జు అంతా పండిపోయింది కదా, కొన్ని తయారవ్వకుండా పండిపోయినట్లు గింజలండి బాగోదు, మనకు తెలిసిపోతుంది దృఢత్వం. అలాంటి గింజల్ని తీసేసి మిగతా గింజల్ని మనం తీసుకోవచ్చు పక్కకి. మనకి బజార్లో వెళ్ళామనుకోండి, ఒక నాలుగు గింజలు ఐదు గింజలు ఇస్తున్నారు, ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. దానికి కెమికల్స్ కలుపుతున్నారు అనమాట ఆ గింజలకి, ఆ సీడ్స్ అనే వాటికి కెమికల్స్ కలుపుతున్నారు. ఇదిగోండి ఇక్కడ ప్యాడ్ ఉంది. ఈ గింజలు అనేదాన్ని, కాకర సీడ్స్ అనేదాన్ని ఈ పిడకలో వేసి, పేడలో వేసి పిడకగా పెట్టాను అనమాట. అది అలా స్టోర్ చేసేవాళ్ళు. లేదు మాకు పేడ దొరకలేదు అంటే కనుక మనకి పొయ్యి ఉంటుంది కదా, పొయ్యిలో బూడిదను తీసుకుని ఆ బూడిదలో విత్తనాలు అనేది బాగా కలిపి వాటిల్ని కూడా ఎండలో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు అంట. ఏంటంటే వీటికి ఇతర రకమైన పురుగులు అనేది త్వరగా ఆశించదు అని చెప్పేవారు. ఇలా స్టోర్ చేసి ఇలా నేనైతే మామిడి చెట్టు ఉంది కదా దానికి చేస్తున్నా. మా నాన్నగారు వాళ్ళకి పాడి పంట ఉండేది, నేను చేసేదాన్ని. ఈ మధ్యలో మానేశాను కదా, కొంచెం తెలియలేదు, చాలాసేపు తెలియలేదంటే మర్చిపోయాను అనమాట. చక్కగా వాళ్ళు చిన్నప్పుడు చేస్తే ఇలా పెట్టి చేస్తే ఐదు వేళ్ళు అట్లాగా పడే అనమాట ఆ పిడకకి. ఇలా పిడక రూపంలో మనం విత్తనాలు అనేది స్టోర్ చేసుకోవాలండి. ఇది ఆరిపోయిన తర్వాత మనం ఆ పిడక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు పిడకని తొలిచేసి ఆ విత్తనాలు అనేది నేలలో పెట్టేసుకుంటే ఒక్కడు కూడా పోకోకుండా విత్తనం అనేది వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి పిడక రెడీ అయిపోయి గింజలు కనబడుతున్నాయా. మనం తొలకరి వచ్చిన తర్వాత గింజలు అనేది తీసుకుని పెట్టుకోవచ్చు అనమాట ఆ సీడ్స్ని. ఇదండి గింజలు ఎలా స్టోర్ చేయాలనేది. ఇగో నిమ్మకాయలు కూడా దొరికినాయి ఉన్నాయి, అవి కూడా తీసుకున్నా. ఇవి ఇవాళ కూరగాయలు. పైకి వెళ్ళిపోదాం. పైన అయితే గార్డెన్ అంతా ఎండిపోతుందని చెప్పా కదా, అలాగే వచ్చినాయి నాలుగు పచ్చిమిర్చి, అవి తీసుకుంటున్నాను. ఇది పచ్చిమిరప చెట్టు అని ఎవ్వరూ గుర్తుపట్టరండి, అలాగ ఓన్లీ ఆకులు కూడా లేకుండా ఓన్లీ కాండం మాత్రమే ఉందన్నమాట.
ఇక్కడ ఒక బెండకాయ ఉంది. మొక్కలన్నీ మీరు గమనించితే ఎండకి వడిలిపోయినాయి కదా. కింద వాటర్ కూడా ఇవ్వలేదు నేను. టూ డేస్ అయిపోయింది పైకి వచ్చి, వాటర్ కూడా ఇవ్వలేదు. బెండ మొక్కలు అయితే హెల్దీగానే ఉన్నాయి, మనం కొంచెం పోషకాలు ఇస్తే సరిపోతుంది. ఇక్కడ ఇవి ఉన్నాయండి మల్బార్, చూసారా ఎంత చిన్ని చిన్నిగా అయిపోయినాయి అంటే ఈ ఎండలకి. కాయడం అయితే చెట్టంతా కాసేసినాయి, కానీ జస్ట్ హాఫ్ ఇంచ్ ఉన్నాయి అన్నమాట. హాఫ్ ఇంచ్ కూడా లేవేమో, పావు ఇంచు ఉన్నాయి గింజ. నాకు కాకపోతే మనం ఏ పురుగు మందులు ఎలాంటి పెస్టిసైడ్స్ వేయకోకుండా పండించాం కదా అనేసి జాగ్రత్తగా అయితే తీసుకుంటున్నాను. ఇది సొంతంగా పండించుకున్న పంటలు కదా. ఎండ అండి, ఎనిమిదింటికి వచ్చానా విపరీతమైన ఎండ, చెమటలు. జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్తే గనక గొడుగు కానీ ఏమన్నా వాడండి. మంచినీళ్ళ బాటిల్ కంపల్సరీ వెనక తీసుకెళ్ళండి, డిహైడ్రేషన్ అవ్వకుండా. రోజుకి పది గ్లాసుల వాటర్ అయితే తాగుతూ ఉండండి. హాస్పిటల్ అయ్యేదానికన్నా ముందే జాగ్రత్త పడితే మంచిది కదా. ఇంకోండి ఇలా అయితే వచ్చినాయి. ఇక్కడ పుల్లలు ఉన్నాయి కదా, నన్ను అడిగారు మీరు వంట ఎలా చేస్తారు, మీకు పుల్లలు ఎక్కడ అని. మాకు కొబ్బరి చెట్టు ఉంది, ఇక్కడ పుల్లలు ఉన్నాయండి. ఇదివరకు తీయించుకొచ్చాము, ఆ వాటిని పెట్టి అయితే చేస్తానన్నమాట వంట అనేది.